హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు కటింగ్ వచ్చేసి ఈ బ్లౌజు ప్రకారం మనం కటింగ్ చేసుకోవడం ఎలాగనేది చూద్దాము. చూసారు కదా, ఈ మధ్యలోనే ఇంత గ్యాప్ వచ్చేసింది. ఈ గ్యాప్ రాకుండా మనం కటింగ్ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఫ్రంట్ వచ్చేసి షేప్ బ్లౌజ్ అండి ఇది. బ్యాక్ వచ్చేసి డ్రాప్ హోలు, బోట్ నెక్. ఈ విధంగా కస్టమర్కి కావాలన్నారు, సేమ్ టు సేమ్ బ్లౌజ్ కావాలి నాకు అని చెప్పేసి అన్నారు. సేమ్ ఇదే విధంగా మనం కటింగ్ అనేది చేద్దాము. చూసారు కదా, ఇక్కడ షోల్డర్ కూడా హెవీగా ఉంది. ఈ విధంగానే కావాలన్నారు. ఈ విధంగానే కట్ చేయడం ఎలాగనేది చూద్దాం. ముందుగా స్ట్రేట్ లైన్ కోసం ఈ విధంగా లైన్ అనేది నేను డ్రా చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అని చెప్పేసి ఇక్కడ నుండి ఏదైతే మనం మార్కింగ్ వేసుకున్నామో ఇక్కడ నుండి హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ ఎంత ఉందనేది ఒకసారి ఈ విధంగా చూసుకుందాం. ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా నడుం భాగానికి ఒకసారి మెజర్మెంట్ చూసుకోవాలి. మనకి ఎంత వచ్చేసింది, పద్నాలుగు ఇంచులు అనేది పొడవు ఉంది. పద్నాలుగు ఇంచులు మార్కింగ్ ఎలా వేసుకోవాలి, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఖర్చు కోసం ఇక్కడ నుండి పద్నాలుగు ఇంచులు అనేది మార్కింగ్ ఇలా వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర మనకు హాఫ్ ఇంచ్ కావాలి కదా, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా వదులుకొని ఒక మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ విధంగా లైన్ అనేది తీసుకుందాం. మనకు బ్యాక్ డ్రాప్ ఇవి వచ్చేసి రెండు బ్లౌజులు అండి. ఒక బ్లౌజ్ వచ్చేసి సేమ్ టు సేమ్, ఇంకో బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ తోనే వస్తుంది. అది కూడా మోడలే. అది ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఏడు ఇంచులు అనేది తీసుకున్నాను. ఈ విధంగా డౌన్ మార్కింగ్ కూడా ఏడు ఇంచులు అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా మనం ఈ స్కేల్ తోని ఈ విధంగా కూడా మనం మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందనేది ఒకసారి చూద్దాము. చంక రౌండ్ వచ్చేసి మనకి పావు తక్కువ ఎనిమిది ఉంది. పావు తక్కువ ఎనిమిది అంటే పదిహేనున్నర చంక రౌండ్ అనేది ఉంది. చంక రౌండ్ దగ్గర మనం ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుందాం. పావు తక్కువ ఎనిమిది ఇంచులు అనేది ఇక్కడికి ఉంది. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ కూడా మనకి ఎంత ఉంది, ఇక్కడ ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదిలేసుకోవాలి. మూడున్నర మార్కింగ్ అనేది తీసుకుందాం. ఈ విధంగా మూడున్నర మార్కింగ్ అనేది వేసుకుందాం.
ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా లైన్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకు డ్రాప్ హోల్ కూడా మార్కింగ్ కావాలి కాబట్టి ఏ విధంగా వేసుకోవాలనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా సెంటర్ తీసుకొని ఒక మార్కింగ్ అనేది తీసుకోండి. బ్యాక్ పార్ట్ సెంటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే డ్రాప్ హోల్ ఉందో ఇక్కడ కూడా మనం సెంటర్ అనేది ఈ విధంగా అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత కావాలనేది ఇక్కడ మార్కింగ్ వచ్చేసినట్టు. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చులని ఖర్చు వదులుకొని ఇక్కడ నుంచి ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చింది, పాయింట్ తక్కువ ఐదు అనేది వచ్చింది. పాయింట్ పాయింట్ తక్కువ ఐదు అనేది ఇక్కడ కూడా మనం మార్కింగ్ వేసుకొని స్ట్రేట్ లైన్ అనేది తీసుకుందాం. ఇప్పుడు మనకి ఇది డ్రాప్ హోల్. డ్రాప్ హోల్ ఎలా వేసుకుందాము, ఇలాగా ఈ విధంగా వేయండి. ఈ విధంగా వేసి ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసుకున్నాము. కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము కూడా ఒకసారి చెక్ చేసుకుందాం ఎంత ఉందనేది. ఇక్కడ ఉక్సు పట్టి ఉంది కదండి, దీన్ని వదిలేసుకొని మనకి ఇది ఎక్స్ట్రా వేసుకుంటాము పట్టి అనేది, తాడు పట్టి. ఈ తాడు పట్టి వదిలేసి ఇక్కడ నుండి ఈ విధంగా ఈ విధంగా టేప్తోనే మెజర్మెంట్ అనేది చూసుకోవాలి. ఎంత ఉంది మనకి, ఇరవై తొమ్మిదిన్నర అనేది మా ఉంది నడుము చుట్టుకొలత. ఇరవై తొమ్మిదిన్నర దగ్గర మనం ఎలా మార్కింగ్ వేసుకోవాలి, ఇరవై తొమ్మిదిన్నర అంటే ఈ విధంగా టేప్తో ఒకసారి చెక్ చేసుకుందాం. పావుతక్కువ పదిహేను అనేది వచ్చింది. ఈ పావుతక్కువ పదిహేను దగ్గర మనం ఇలా చూసుకుంటే ఒకసారి ఏడు పావు పాయింట్ అనేది వచ్చింది. ఏడు పావు పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. బ్యాక్ దాట్ కోసం అని చెప్పేసి ఇక్కడ నుంచి వన్ ఇంచు ఎక్స్ట్రా ఎలా తీసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసము మన ఇష్టము, అంటే మీరు ఎలా ఎంతైనా తీసుకోవచ్చు. ఇంచున్నర నుంచి రెండు, రెండున్నర, ఒకటి పావు అలా కూడా తీసుకోవచ్చు. నేనైతే పావు తక్కువ రెండు అనేది మార్కింగ్ తీసుకున్నాను. ఇప్పుడు కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం మెజర్మెంట్ ఉందా లేదా అనేది ఈ విధంగా అనేది చెక్ చేసుకోండి. ఏదైతే మనం మార్కింగ్ వేసుకున్నామో ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా తీసుకోండి ఒకసారి. ఈ విధంగా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మనకి. ఇప్పుడు బాడీ అనేది మనం వేసుకున్న వేసుకు వేసాం కదా మార్కింగ్, ఆ మార్కింగ్ ప్రకారం వచ్చిందా రాలేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ లైన్ గీస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేను గీసిన లైన్ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా మీరు మా బ్యాక్ పార్ట్ కనుక మార్కింగ్ చేసుకుంటే మీకు ఈజీ మెథడ్తోని అర్థమైపోతుంది. ఇప్పుడు ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకుందాము.
ఇక్కడ నుండి ఇక్కడికి పాతొక్క రెండు ఇక్కడ మనం ఆల్రెడీ తీసుకున్నాము. ఇక్కడ కూడా పాతొక్క రెండు అనేది తీసుకోవాలి. కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం మనకు మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు నేను కటింగ్ చేసుకుంటాను. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాము, కట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక కాట్ అనేది తీసుకున్నాం. బ్యాక్ దాట్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ నుండి ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కాట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి లైన్ అనేది మనం ఈ విధంగా డ్రా చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఈ విధంగా మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ రెండు బ్లౌజులు అనుకున్నాం కాబట్టి మనకి డౌన్ సైడ్ కూడా మార్కింగ్ రావాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా ఇక్కడ కూడా నేను మార్కింగ్ అనేది తీసుకుంటున్నాను. మనకు బ్యాక్ సైడ్ కూడా వేరే మోడల్ వస్తుంది కదండి, అది కూడా ఇప్పుడు మీకు గీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మీకు ఒకే వీడియోలో రెండు మోడల్స్ అనేది చూపిస్తున్నాను చూడండి ఒకసారి. స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకపోతేనే అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ చూస్తే అర్థం కాదు వీడియో. చూడండి ఒకసారి. రెండు ఇంచులు అనేది ఇలా మార్కింగ్ చేసుకున్నాను, ఇలాగా డ్రా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు ఈ విధంగా మోడల్ అనేది వస్తుంది. ఈ విధంగా మోడల్ అనేది వస్తుంది. మీకు ఇది కూడా అర్థమైంది అనుకుంటున్నాను, చూడండి ఒకసారి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది తీసుకుందాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు మడతలు మనకు మన వైపు ఉండేలాగా చూసుకొని, అవతల సైడు ఏ విధంగా ఉండేలాగా చూసుకొని ఒక మార్కింగ్ అనేది మనం వేసుకుందాము. ఎందుకంటే స్ట్రేట్ లైన్ కావాలి కాబట్టి ఇక్కడ చూసారు కదా విడిగా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను స్ట్రేట్ లైన్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎంత ఉందనేది చూద్దాం ఒకసారి. హ్యాండ్ లెంత్ వచ్చేసి పది ఇంచులు అనేది ఉంది. పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ మనం ఎలా వేసుకుంటాము, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడ పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా వదిలేసుకొని మనము లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందనేది చూద్దాం. మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు. ఐదు ఇంచులు అంటే పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అంటే ఐదు ఇంచులు.
మనకు చంక రౌండ్ వచ్చేసి పదిహేనున్నర కాబట్టి మనం ఇక్కడ వచ్చేసి నేను మూడు ఇంచులు అనేది తీసుకుంటున్నాను, ఎక్కువ తీసుకోవడం లేదు. ఎందుకంటే చంక రౌండ్ తక్కువ లేదనుకుంటే మనకి చంక రౌండ్ కోసం ఇప్పుడు ఇక్కడ మనం ఎక్కువ కనుక తీసుకుంటే హ్యాండ్స్ అనేది పైకి లాగేస్తూ ఉంటాయి. ఆ విధంగా చేయకుండా ఉండడం కోసం ఇక్కడ నేను మూడు ఇంచులే తీసుకున్నాను. ఇక్కడ నుండి టేపు ఇలాగా మనం ఏదైతే హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకున్నామో ఈ ఖర్చు దగ్గర నుంచి డైరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి పాతొక్క రెండు, బ్యాక్ పార్ట్కి మనం ఎంత పెట్టుకున్నాం, పాతొక్క రెండే పెట్టుకున్నాము. ఇక్కడ కూడా పాతొక్క రెండు అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ కోసం ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ అనేది మనం ఇక్కడ వచ్చేసి మనం వన్ ఇంచ్ అనేది ఈ విధంగా తీసుకొని ఇక్కడ నుండి మనం క్రాస్ కటింగ్ అనేది హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. చూడండి ఒకసారి, నా వీడియో పూర్తిగా చూస్తే మీకు కటింగ్ అర్థమవుతుంది. చూడండి ఒకసారి, ఈ విధంగా మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మనము ఇక్కడ లోత్ అనేది తీసుకోవాలి. ఏ విధంగా తీసుకోవాలనేది మీకు చెప్తాను, చూడండి ఒకసారి. ఇక్కడ నుండి ఈ విధంగా లోత్ అనేది మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా అనేది తీసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక కాట్ అనేది తీసుకుందాం. ఫ్రంట్ అని తెలియడం కోసం మనం ఈ కాట్ పెట్టుకున్నాము, దానికోసం అని చెప్పేసి చూద్దాం. మరి ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా కూడా మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా అనేది తీసుకోవాలి. మనకి హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది. మనకి ఇప్పుడు ఏం తీసుకుంటాము, ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాము. నేను ముందుగానే చెప్పాను, ఫ్రంట్ పార్ట్ చాలా గ్యాప్ వచ్చేస్తుంది కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్కి. ఆ గ్యాప్ అనేది రాకుండా ఎలా కట్ చేసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి ఒకసారి. ఈ విధంగా క్రాస్ అనేది తీసుకోవాలి. ఇక్కడ సమానంగా ఉన్నాయా లేవా అనేది కూడా ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక రెండున్నర ఇంచులు అనేది షేప్ పట్టీల కోసం మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ లైన్ ఇలా డ్రా చేసుకున్నాము. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటాము, చూడండి ఎందుకు అనేది చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఈ మార్కింగ్ దీనికోసం మనం మార్కింగ్ చేసి లైన్ అనేది స్ట్రేట్గా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, మూడున్నర అనేది వచ్చింది. ఇక్కడ నేను పాతొక్క నాలుగు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా ఎంత ఉందనేది చూద్దాము. దానికి ముందు ఇక్కడ ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడు ఇంచులు అనేది ఉంది. ఏడు ఇంచుల దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే నేను ముందుగానే చెప్పాను బ్లౌజ్ చూపించేటప్పుడే, ఇక్కడ కస్టమర్ బ్లౌజ్ చాలా గ్యాప్ వచ్చేసింది. ఇక్కడ ఈ గ్యాప్ రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి మనం ఇక్కడ ఎక్స్ట్రా అనేది మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ అనేది వేసుకోండి. ఇక్కడ క్లాత్ సరిపోలేదు, అందుకని చెప్పేసి నేను కొంచెం లోతు తీసాను. ప్రాబ్లం ఏమి ఉండదండి దీనివల్ల, చూసుకోండి ఒకసారి. ఎందుకంటే క్రాస్ కటింగ్ మనం చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా సాగిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం. ఇప్పుడు మనకి చెస్ట్ పాయింట్ ఎలా ఉందనేది, ఎక్కడ ఉందనేది చూసుకొని మార్కింగ్ అనేది ఈ విధంగా అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి కూడా మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఒక లైన్ అనేది డ్రా చేస్తాను. నేను ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పా పాదొక్క ఐదు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. షేప్ వచ్చేలాగా రౌండ్గా నీట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఆది బ్లౌజ్కి ఇక్కడ ఎంత ఉందో చూసుకుని అదే విధంగా అంతే మనం మార్కింగ్ అనేది తీసుకుందాము. ఎందుకంటే బ్లౌజ్ ఇచ్చేటప్పుడే వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంది బ్లౌజ్ అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ నుంచి పాతొక్క మూడు ఉంది కదా, పాతొక్క మూడు అనేది తీసుకున్నాను. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వదిలేస్తాను. ఈ దాటు కూడా పాత బ్లౌజ్కి ఎంత ఉందనేది చూసుకొని ఈ విధంగా మెజర్ తీసుకొని మనం వేసు నేను వచ్చేసి రెండున్నర అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటాను నేను. నాలుగున్నర పాయింట్ నాకు ఎంత కావాలి, ఇరవై తొమ్మిదిన్నర కావాలి. ఇప్పుడు నాకు ఎంత వచ్చింది, కరెక్ట్గా పాయింట్ తక్కువ ఎనిమిది అనేది వచ్చింది. అంటే నా మెజర్మెంట్లో ఎలాంటి పొరపాటు లేదు, నీట్గా అర్థమయ్యేటట్టు చెప్పానని అర్థమవుతుంది నాకు. మీకు కూడా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కూడా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ పాతొక్క మూడు అనేది తీసుకున్నాను. ఇక్కడ ఎంత ఉంది, రెండు పావు అనేది ఉంది.
ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది నేను స్ట్రేట్గా తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనం ఈ విధంగా చంక దగ్గర చంక రౌండ్ ఈ విధంగా మిగతా మార్కింగ్ కూడా ఎలా వేయాలనేది నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా మనం ఒక మార్కింగ్ అనేది తీసుకుందాం. మూడు పావు తీసుకున్నాను. సరే, మిగతా మార్కింగ్ అంతా నేను కటింగ్ అయిన తర్వాత చూపిస్తాను, చూడండి ఒకసారి. నా పద్ధతిలో అయితే నేను ఇవన్నీ కూడా కటింగ్ అయిన తర్వాత చేసుకుంటాను లాస్ట్ లో. ఈ విధంగా మార్కింగ్ దగ్గర నుంచి మార్కింగ్ మీద ఈ విధంగా కటింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక కాట్ అనేది పెట్టుకుంటాను. ఇక్కడ కూడా ఒక కాట్ అనేది తీసుకుంటాను. ఇక్కడ కూడా ఒక కాట్ అనేది వేసుకుంటాను. ఇప్పుడు మిగతా పార్ట్స్ అనేది మిగతా మార్కింగ్ కూడా మనం ఎలా వేసుకోవాలనేది చూ చూపిస్తాను, చూడండి. ఈ విధంగా కాట్ దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అనేది తీసుకోండి. ఎప్పుడు కూడా ఇది ఈ విధంగా రావాలంటే మనకు హాఫ్ ఇంచ్ మార్జిన్ పోను. ఈ విధంగా స్ట్రేట్గా వస్తే పర్ఫెక్ట్ మార్కింగ్ వచ్చినట్టే చూడండి. నేను ఇక్కడ నుంచి మూడు ముప్పావు తీసుకున్నాను కదా, ఎగ్జాక్ట్గా అక్కడికే వచ్చింది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఉండేలాగా స్ట్రేట్ లైన్ అనేది తీసుకున్నాను చూడండి. బ్లౌజ్కి ఇటువైపు తీయాలి, కానీ ఇటువైపు తీస్తే ఆల్రెడీ మనం చంక రౌండ్ అనేది డౌన్ చేసాం కాబట్టి ఈ వైపుకు హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక పావు తక్కువ ఐదు అనేది తీసుకున్నాను. ఇక్కడ డౌన్ సైడ్ కూడా రావడం కోసం మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది వీల్ మార్కర్ తోనే వేసుకోవాలి. పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే అర్థం కాదు. నేను ఈ వీడియో కూడా మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ప్రతిరోజు ఒక వీడియో స్టిచ్చింగ్, ఒక వీడియో కటింగ్ అనేది చేసి పెడుతున్నాను, చూడండి. నా వీడియోలు చూస్తేనే అర్థమవుతుంది మీకు. ఈజీ మెథడ్లోనే అర్థమయ్యేటట్టు చెప్తాను, హార్డ్గా ఏమి ఉండదు. మెజర్మెంట్ ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, ఇవన్నీ ఏమి చెప్పను, సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి ఒకసారి. మీకు అర్థం కాకపోతే అడగండి, కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఎలా కట్ చేసుకోవాలి, ఏమైనా డౌట్ ఉంటే అడగండి, డౌట్స్ అన్ని నాతో షేర్ చేసుకోండి, నేను మీకు కంపల్సరీ వివరంగా వివరిస్తాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ అనేది కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని టేప్ ఈ విధంగా తీసుకొని మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. షేప్ పట్టి కోసం ఇక్కడ మనం తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఇక్కడ ఎంత వచ్చింది, హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేగా షేప్ పట్టి మూడు ఇంచులు అనేది ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఆటోమేటిక్గా మనం పావుతక్కువ నాలుగు షేప్ పట్టి అనేది తీసుకుంటాము. అది ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి ఒకసారి.
క్లాత్ ఎక్స్ట్రాగా ఉంటే ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని రెండు ఒకసారే తీసుకోండి. క్లాత్ లేదు అనుకుంటే, సరిపోలేదు అనుకుంటే సింగిల్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు క్లాత్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ డబుల్ ఫోల్డ్ చేసి, నాకు ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి నేను డబుల్ ఫోల్డ్ ఫోల్డింగ్ అనేది చేసి డైరెక్ట్ ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటాను. చూడండి, ఇక్కడ నుండి అంటే మనకు ఉక్సు పట్టి కాజాపట్టి సైడు ఒక పావు తక్కువ నాలుగు అనేది ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక ఖర్చు కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ వదిలేసి నడుం భాగం ఎంతైతే ఉందో అంత ఇక్కడ మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఎంత తీసుకుంటాము, పావు తక్కువ రెండు అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా అనేది తీసుకుంటాను. ఇప్పుడు నాకు ఇక్కడ ఎంత వచ్చింది, మూడు ఇంచులు అనేది వచ్చింది. ఇక్కడ నేను పావు తక్కువ మూడు, ఇక్కడ ఎంత తీసుకున్నాను, పావు తక్కువ నాలుగు తీసుకున్నాను. ఇక్కడ నుంచి మనం ఒక మూడున్నర దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ కూడా నేను ఒక రెండున్నర పాయింట్ అలా తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇలా కటింగ్ అనేది తీసుకోండి. షేప్ పట్టీలు అనేది కటింగ్ ఈ విధంగా చేయండి. మీకు ఎక్కడ కూడా బ్లౌజ్ అనేది తేడా రాని విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి.
రాదు.
ఇక్కడ కూడా మనం మూడు ఇంచులు మూడు ఇంచులే తీసుకున్నాము. ఓకే, హెవీగా తీసుకుంటే లోతు ఎక్కువ వస్తుంది, అప్పుడు షేప్ పట్టేస్తుంది. అందుకని చెప్పేసి నేను హెవీగా తీయలేదు. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకు front back hands with shape పట్టీలు అన్ని కూడా కటింగ్ అయ్యాయి. మెయిన్ పార్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి. ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఎందుకు కట్ చేయలేదు, మెయిన్ పార్ట్కి అటాచ్ చేసుకున్న తర్వాత అప్పుడు కటింగ్ అనేది తీసుకుంటాను నేను.
లేదు అంటే
ఈజీగా ఉండడం కోసం అలా చేస్తానండి, లేదంటే ఇప్పుడు కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఈజీగా జాయింట్ చేసుకొని ఎటు జరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేను లైనింగ్ మెయిన్ పార్ట్కి అంటించుకుని అతికిన తర్వాత అప్పుడు కటింగ్ అనేది తీసుకుంటాను. షేప్ అనేది కూడా ఎటు అవుట్ అవ్వకుండా నీట్గా వస్తారు కదా. పెద్ద అంచు ఉన్న సైడే మనకి హ్యాండ్స్ అనేది వస్తాయి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అనేది తీసుకొని హ్యాండ్స్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఏదైతే అంచు ఉందో ఈ అంచు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి క్లాత్ కూడా మనకు సరిపోలేదు, ఇది కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఈ విధంగా కటింగ్ అనేది తీసుకోవాలి. ఇలాగా స్ట్రేట్గా ఎందుకు తీసుకున్నాను అంటే ఇక్కడ ఉన్న పీసులు మనం ఇక్కడ జాయింట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మిగిలిన క్లాత్ లో షేప్ పట్టీలు అనేది తీసుకోవాలి. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా కటింగ్ చేసుకుంటే మనకి కుట్టినప్పుడు ఏదైనా కొంచెం మిస్టేక్ అయినా జరిగినా కూడా మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
డిజైన్ రావడం వల్ల పేపర్ వేసి మనకి డిజైన్ చేస్తారు క్లాత్కి, అందుకని చెప్పేసి మనకి జరుగుతుంది. ఇదిగోండి చూడండి ఒకసారి. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ కూడా మనం కటింగ్. ఈ బ్లౌజ్కి వచ్చేసి రెండు వైపులా అంచు అనేది ఒకలాగే ఉంది, ఎటు వేసుకున్నా నో ప్రాబ్లం. చూడ హ్యాండ్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకుంటాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి షేప్ పట్టీలు అనేది తీసుకుంటాను. ఈ విధంగా క్రాస్గా మనం కటింగ్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఫ్రంట్ పార్ట్ ఈ లైనింగ్ ఏ విధంగా క్రాస్ తీసామో back part lining part same, main piece కూడా ఈ విధంగా క్రాస్ అనేది తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను రెండు బ్లౌజులు మోడల్ బ్లౌజులు అనేది కటింగ్ చూపించాను. బ్యాక్ ఫ్రంట్ షేప్ పట్టీలు ప్లస్ హ్యాండ్స్ సేమ్ అదే విధంగా hands, back part, front, shape పట్టీలు. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ అనేది చేయండి, షేర్ చేయండి. నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ కటింగ్లో ఏదైనా తేడా ఉంటే నన్ను అడగండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. చూడండి, చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. మోర్ దెన్ ఇంపార్టెంట్, స్కిప్ చేయకుండా మాత్రం చూడండి వీడియోని. Bye friends.